అట్లే.
హాయ్ అండి, నా పేరు రామకృష్ణ. మాది కర్నూలు జిల్లా దొడ్డిబెలగల గ్రామంలో శ్రీరాములు అనే ఒక రైతుకి ట్రైకోర్ అనే రికమెండ్ చేయడం జరిగింది. ఈయన వచ్చేసి నాలుగు ఎకరాలకు ట్రైకోర్ అనే మందు వాడడం జరిగింది. దీనివల్ల ఏమేం బెనిఫిట్స్ వచ్చినాయో ఒకసారి ఆ రైతు మాటల్లో తెలుసుకుందాం మనము. అన్న చెప్పన్నా, కొట్టినారు కదా మీరు, ఎన్ని రోజులైంది?
నేను కొట్టి ఆరు రోజులైంది సార్.
ఆరు రోజులైంది. ఏమేమి వచ్చింది?
ఈ Chlorophyll కొట్టడం వలన తెల్లదోమ, పచ్చదోమ,
ఉమ్,
పూత బాగా వచ్చింది, మొక్క బాగా నిలబడింది, అలాగే పేను కూడా పోయింది.
ఉమ్, ఓకే. ఉమ్. ఎట్లా కాపు సెట్టింగ్ బాగుందా?
కాప్ సెట్టింగ్ నెంబర్ వన్ ఉందన్న.
ఉమ్, సరే. ఎవరు ఇంకా ఎవరైనా ఇక్కడ?
నాతో పాటు నలుగురు ఐదు మంది రైతులు కూడా తీశారు.
ఓకే ఓకే, సరే, మీకే సాటిస్ఫాక్షనే కదా?
ఈ మందు వాడడం వలన చాలా ఉపయోగం.
ఇంకోటి పురుగు ఏమన్నా ఉందా?
పురుగు ఏం లేదు.
ఓకే, సరే అండి. ఇప్పుడు ఈ ట్రైకోర్ కొట్టడం వల్ల మనకు బెనిఫిట్స్ ఏమంటే తెల్లదోమ, పచ్చదోమ విత్ పేను, పేనుబంక, పిండి నల్లి, ఎర్ర నల్లి, వాటితో పాటు ట్రైకోర్ అనే మందు పూత ఇదేది పురుగు కూడా పనిచేస్తుంది. ఇంకొకటి ఏమంటే దీంట్లో న్యూట్రియన్స్ కూడా ఉంటుంది కాబట్టి, మైక్రో న్యూట్రియన్స్ ఉంటుంది కాబట్టి దీనికి ఫ్లవరింగ్ ఎక్కువ రావడము, అలాగే వచ్చిన పూతని సెట్ చేయడం జరుగుతుంది. అంటే పూత రాలకుండా ఆపే ఆపేస్తుంది అనమాట. కాబట్టి ప్రతి ఒక్క రైతు ఈ ట్రైకోర్ అనే మందుని వాడుకొని మంచి ప్రతిఫలం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు ఏదైనా డౌట్ ఉంటే రైతు ఒకసారి నెంబర్ చెప్తాడు, ఆ రైతుకు మీరు ఏదైనా కాల్ చేసి మీరు డౌట్ క్లియర్ చేసుకోవచ్చు. అన్న ఒకసారి మీ నెంబర్ చెప్పండి.
Nine five zero five double four eight three eight six.
Okay, ఒకసారి చూసుకోవచ్చు అన్న. ఇది ఇక్కడ చూసుకోవచ్చు, ట్రైకోర్ కొట్టిన కొట్టడం వల్ల అంతా పూత మొగ్గ ఎక్కువ వచ్చేసింది.
చూసుకోండి.
ఇంకొకటి ఏమంటే వర్షము దాదాపుగా పదహైదు రోజులు వర్షం పడింది కాబట్టి ఇంకా అంతకైనా కానీ రిజల్ట్ మాత్రం హైలైట్ వచ్చింది. మనకు ఒకసారి వర్షం బాగా గ్యాప్ ఇచ్చి వచ్చింటే మాత్రం ఇంకా హెవీగా వచ్చేది. కొంచెం దూరం ఇక్కడ చూసుకోవచ్చు మీరు, ఏ చెట్టుకైనా చూ చూసుకోవచ్చు. సెట్టింగ్ మాత్రం చాలా బాగుంది. ఇంకోటి ఏమంటే అడిషనల్గా ఎక్కువ మొగ్గలు రావడం జరిగింది, చూసుకోవచ్చు. ఇక్కడ ట్రైకోర్ వాడని పొలంలో మీరు ఎక్కడైనా చూసుకోండి, ఆకంతా గలీజ్గా ఉంది, మొత్తం అంతా బింగి వచ్చేసింది. ట్రైకోర్ కొట్టిన దాంట్లో మాత్రం చాలా హెల్తీగా ఉంది మొక్క మాత్రము. కాబట్టి ప్రతి ఒక్క రైతు దీన్ని ట్రైకోర్ అనే మందుని వాడుకొని మంచి ఫలితాన్ని పొందాలని మరీ మరీ తెలియజేస్తున్నాను.